ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత విభూతి యోగము. అయితే సమస్త ప్రాణికోట్ల యందు కూడా మానవుడు గొప్పవాడు కదా. ఆ మానవులందు ఆ జ్ఞానము లేనటువంటి వాడు ఇంకా గొప్పవాడు. భగవత్తత్వాన్ని చక్కగా ఎరిగేటువంటి వాడు మరీ గొప్పవాడు. అటువంటి భగవత్తత్వ విజ్ఞానము చేత అతని యొక్క పాపాలన్నీ తొలగిపోతూ ఉన్నవి అని కదా చెప్పబడింది. ప్రపంచంలోని సమస్త పదార్థాలు కూడా పుట్టుక నాశము కలిగినటువంటివే, వాటికి మూలము ఉన్నవి. కాబట్టి జీవులు దేనిని ఆశ్రయించాలి? నశించే వస్తువునా? ఆది అంతము లేనటువంటి శాశ్వతమైన పదార్థాన్న? అంటే ప్రపంచంలో శాశ్వత వస్తువు ఒక్క పరమాత్మ తప్ప ఇతరమైనది ఏదీ లేదు కదా. అతడు దేశానికి కాలానికి కూడా అతీతుడు, సర్వలోక మహేశ్వరుడు, జగత్నియంత, మాయను కూడా ఆడించేవాడు. తక్కిన వారైతే మాయకు అధీనుడే కదా. ఈ విధంగా భగవత్తత్వాన్ని గురించినటువంటి వివేకము చేత అతని పట్ల భక్తి ఉదయిస్తుంది. అలా భక్తి ఉదయించగా ఆ పరమాత్మనే ఆశ్రయించాలి. దాని ద్వారా జీవుడు ఎల్లవేళలా ధ్యానము మొదలైనటువంటి వాటి చేత భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని, బంధం యొక్క విముక్తిని, సర్వ పాపాలు నశింపుని కూడా పొందగలుగుచూ ఉన్నాడు. కాబట్టి భగవంతుని యొక్క యథార్థ స్వరూపము తెలియుట జీవులకు అత్యంత అవసరమై ఉన్నది. ఈ విధంగా దైవతత్వాన్ని తెలిసినటువంటి వాడు అసత్యాన్ని వదిలివేస్తాడు. అంటే దృశ్యమాన వస్తువుల పట్ల, ఈ దేహము పట్ల, లోకము పట్ల కూడా విరక్తి కలిగి ఉంటాడు. సత్యాన్నే ఆశ్రయిస్తాడు. అలా సత్యాన్నే ఆశ్రయించినందువలన అంధకారం వదిలిపోతుంది. ప్రకాశాన్నే చేపట్టినందువలన మనుష్యులలోకెల్లా కూడా అతడు ఇక ఎలా ఉంటాడంటే మూఢత్వాన్ని పోయిన వాడై, అజ్ఞానం వదిలివేసిన వాడై ఉంటాడు. సర్వశ్రేష్ఠుడై అలరారుతూ ఉంటాడు. మనుషుడు ఎంత బలవంతుడైనా ధనవంతుడైనా అంత మాత్రపు చేత అతడు మానవులలో గొప్పవాడా అంటే కాదు. ఎలాగంటే అతడు ఇంకా కూడా ఈ భ్రాంతిజనితమైనటువంటి మాయకు లోబడే ఉన్నాడు. కాబట్టి మాయకు లోబడి ఉన్నవాడు ఎంత గొప్పవాడైనా అల్పుడే అవుతాడు కదా, మూఢుడే అవుతాడు కదా. భగవత్తత్వాన్ని తెలిసి మూఢత్వాన్ని పోగొట్టుకునివాడు మాత్రమే మానవులో మానవులందరిలోకి కూడా శ్రేష్టత్వం కలిగినవాడు అని భగవానుడు ఏమని చెప్పారు అంటే, భగ ఈ మరి అసమ్మూఢస్య మత్యేషు అనేటువంటి పదం వాక్యం ద్వారా స్పష్టం చేశారు. భగవంతుని దృష్టి యందు జనులలో ఎవరు గొప్పవారు అనేటువంటి విషయం ఇక్కడ మనకి తెలిసిపోయింది. పరమాత్మ యొక్క నిజ స్వభావము అంటే అతడు జన్మరహితుడని అనాది స్వరూపుడని తెలిసినటువంటి వాడు మాత్రమే మనుజులలో గొప్పవాడు అని పరమాత్మ ఇక్కడ తెలియజేశారు. కాబట్టి తక్కిన ప్రాపంచక యోగ్యతలు ఎన్ని ఉన్నా ఏమీ లేకపోయినా దైవతత్వ విజ్ఞానము మాత్రము తప్పకుండా కలిగి ఉండాలి ఉండాలి అని దీని ద్వారా మనకి స్పష్టపడుతూ ఉన్నది. ఇంకా కూడా జీవులు అనేక జన్మల యందు కూడా ఈ శరీరానికి ముందు అనేక అనేక జన్మలను ధరించినటువంటి పాప సంచయంతోనే కూడి ఉన్నారు. వారి ఆ పాపాలన్నీ కూడా ఎలా నశిస్తాయి? ఏ ఉపాయము చేత అవన్నీ తొలగిపోతాయి అంటే ఎంతటి కట్టెల సమూహమైనా సరే ఒక్క నిప్పురవ్వ చేత బ బూడిద ఆగినట్లుగానే ఎంతటి పాప సంచయమైనప్పటికీ కూడా జ్ఞానము అనే అగ్ని చేత ఈ భగవత్తత్వ వివేకము అనే నిప్పు రవ్వ చేత దగ్ధమైపోతుంది. కాబట్టి దైవతత్వాన్ని తప్పకుండా తెలియాలి. దేవుడు ఆది లేనివాడని జన్మరహితుడని తెలియాలి. దాని చేత మాత్రమే భక్తి ఏర్పడుతుంది. భక్తి చేత ఏ విధంగా అంటే దృశ్య సంబంధమైన విషయాల పట్ల దేహాల పట్ల కూడా అబద్ధము అని స్థిరపడి విరక్తి కలుగుతుంది. దైవాన్ని ధ్యానింపడం ప్రారంభిస్తాడు. దాని చేత పాప విముక్తి, బంధరాహిత్యము, మోక్షప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ ప్రకారంగానే దైవ విజ్ఞానము మోక్షానికి దారితీస్తుంది అని చెబుతూ భగవంతుణ్ణి జన్మరహితునిగా, అనాది రూపునిగా, సర్వలోక మహేశ్వరునిగా తెలిసినవాడు మాత్రమే మనుషులందరిలోకి గొప్పవాడు, వివేకవంతుడు. భగవంతుని యొక్క స్వరూపాన్ని యథార్థంగా తెలుసుకోవడం మాత్రమే మనుషులలో శ్రేష్టత్వాన్ని పొందాలి అని అనుసరించేటువంటి పద్ధతి. అంటే భగవత్తత్వాన్ని తెలియడము, అతడు అనాది అంటే ఆది లేనివాడు, జన్మ లేనివాడు అని, పుట్టుక లేనివాడు అని ఈ ప్రకారంగా తెలియడం, దాని చేత భక్తి, భక్తి చేత ధ్యానము, ధ్యానము చేత భగవంతుని యొక్క సాక్షాత్కారము, దాని చేత సర్వ పాపాలు రహితము చేసుకోవడం, బంధ విముక్తి అనేటువంటి సిద్ధించడానికి ఉపాయము కూడా సమస్త పాపాల నుండి విడిపడడానికి ఉపాయము భగవత్తత్వాన్ని తెలిసి ఉండడమే అని చెబుతూ బుద్ధిర్జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమశమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ అహింసా సమతా తుష్టిస్తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. బుద్ధి, జ్ఞానము, మోహరాహిత్యము, ఓర్పు, సత్యము, బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరేంద్రియ నిగ్రహము, సుఖము, దుఃఖము, పుట్టుక, నాశము, భయము, భయము లేకుండా ఉండడము, అహింస, సమత్వము, సంతుష్టి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి, ప్రాణుల యొక్క ఈ ప్రకారాలైన నానా రకాలైన గుణాలు అన్నీ కూడా నా వల్లనే కలుగుచూ ఉన్నవి అని పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగంటే పదహారు రకాలైనటువంటి అనుకూలమైనటువంటి గుణాలు, నాలుగు ప్రతికూల గుణాలు గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఏంటది అంటే ఈ బుద్ధి జ్ఞానము మొదలైనటువంటి పదహారు రకాలైనటువంటి అనుకూలమైనటువంటి గుణాలు, దుఃఖము, నాశము, భయము, అపకీర్తి అనేటువంటి ప్రతికూల గుణాలు నాలుగు కూడా చెప్పబడినవి. ఇవన్నీ కూడా భగవంతుని వలననే కలుగుచూ ఉన్నవి. అంటే ఈ బుద్ధి, జ్ఞానము, మోహరాహిత్యము, ఓర్పు, సత్యము, బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరేంద్రియ నిగ్రహము, సుఖము, మరి ఇటువంటి ఎలాంటివంటే పుట్టుక అంటే ఉత్పత్తి అవడము, ఇవన్నీ కూడా భయం లేకుండా ఉండడము, అహింస, సమ సమత్వము, సంతుష్టి, తపస్సు, దానము, కీర్తి, ఇవన్నీ కూడా ఈ పదహారు రకాల అనుకూలమైనటువంటి గుణాలు కూడా నా వల్లే ఉత్పన్నమైనవి. అంతేకాదు దుఃఖము, నాశము, భయము, అపకీర్తి అనేటువంటివి నాలుగు ప్రతికూల గుణాలు కూడా ఇవి కూడా నా వలననే కలుగుచూ ఉన్నవి అని చెప్పారు పరమాత్మ. అంటే అసలు దీని భావం ఏంటి? భగవానుడు వాస్తవానికి ప్రతికూల భావాలను జీవులకు కలుగజేస్తాడా? అలా ఏం కలుగజేయడం లేదు. జీవులు ఆయా కర్మలకు ఫలితాన్ని మాత్రమే ఇచ్చేవాడు ఈశ్వరుడు. జీవులు ఆచరించేటువంటి చెడు పనులకు చెడు ఫలితాలను మాత్రమే ఇస్తాడు. కానీ వారికి ప్రతికూలమైనటువంటి భావాలను జీవులకి పరమాత్మ ఏనాడు కలగజేయడం లేదు. ఎందుకంటే ఈశ్వరుడు ఎప్పుడూ కూడా కర్మఫల ప్రదాత. ఏ జీవుడు ఏ యొక్క కర్మను చేస్తాడో దాని యొక్క ఫలితాన్ని ఇచ్చేటువంటి వాడు మాత్రమే ఈశ్వరుడు. కానీ జీవులు కర్మకర్తలు. కొందరికి కీర్తి, మరి కొంద అంటే జీవులు మాత్రమే వారు అనుసరించేటువంటి కర్మకు వారే కర్తలు.
కొందరికి కీర్తి, మరికొందరికి అపకీర్తి వస్తుంది. కొందరికి సుఖం వస్తే మరికొందరికి దుఃఖం వస్తుంది. అంటే మంచి చేసేటువంటి వాడికి మంచి, చెడు చేసేటువంటి వాడికి చెడు, దుఃఖము సుఖము అనేది మంచి చెడుల యొక్క కర్మల మీదే కదా ఆధారపడి ఉన్నది. కీర్తి అపకీర్తి కూడా ఒక్కొక్కరు ఉండేటువంటి త్యాగశీలకమైనటువంటి వాటితోటి కీర్తి, ఇతరులు సర్వులను నాశనము చేసి వారి యొక్క సొమ్మును అపహరించడం చేత అపకీర్తి అనేటువంటిది. ఈ విధంగా కీర్తి కానీ అపకీర్తి కానీ, వారి యొక్క సుఖం కానీ దుఃఖం కానీ వారి వారి పూర్వం వారి చేత చేయబడినటువంటి కర్మల వలననే కలుగుతూ ఉన్నవి. ఏ విత్తనము నాటితే ఆ ఫలితమే వారికి కలుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం మామిడి టెంక నాటి కొబ్బరి చెట్టు మొలవాలి అంటే మొలుస్తుందా? లేదు. మామిడి టెంక నాటిన తర్వాత అది ఎప్పటికిప్పుడు ఫలవంతము కాదు. దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఒక్క టెంక నాటితే దాని యొక్క ఫలము అనేటువంటిది వేలాదిగా ఆ చెట్టు కర్మ ఫలితాన్ని ఇస్తూనే ఉంటుంది. ఆ విధంగా నాటినటువంటి కర్తకు ఆ కర్మ ఫలితం అనేటువంటిది ఆ యొక్క చెట్టు యొక్క ఫలాలు అనేది అనుభవిస్తాడు. అలాగే మంచి కానీ చెడు కానీ, చెడు కర్మ చేసినప్పుడు అది ఎప్పటికిప్పుడు ఫలితాన్ని చూపించకపోవచ్చు. అనేక జన్మలలో వాని యొక్క వినాశం కోసం, వాని యొక్క దుఃఖం కోసం ఏ విధంగా అంటే కొంతకాలానికి అది ఒకంతలు వెయ్యింతలుగా ఫలవంతమవుతాయి. ఆ ఫలవంతమైనటువంటిది ఆ విధంగా వాని చేత అనుభవించేటట్లు చేస్తూ ఉంటుంది. ఏ విత్తనం నాటితే ఆ ఫలితమే వారికి కలుగుతూ ఉన్నది కదా. అట్లాగే ఈశ్వరుడు కేవలము నిమిత్తమాత్రుడు. దు చెడ్డ పనులు చేసినటువంటి వారికి దుఃఖాన్నే ఇస్తాడు, మంచి పనులు చేసిన వారికి సుఖాన్నే ఇస్తాడు. ఇదంతా భగవంతుడు ఇస్తాడా? భగవంతుని యొక్క నియతి వలననే ఇదంతా కలుగుతూ ఉంటుంది. ఆయన ప్రత్యేకంగా ఇలా ఇలా మానవ రూపంలో ఉండి ఇవ్వడు. ఎవడి వాని యొక్క ఆలోచనాపూర్వకమైన సర్వేక సమస్తమునందు భగవంతుడే నిలిచి ఊనుకొని సర్వానికి ఆశ్రయము అయినప్పుడు, ఆధారము అయినప్పుడు సర్వేక సమస్తానికి వాని యొక్క పుట్టినటువంటి దుష్టబుద్ధికి ఆ కర్మ అనేటువంటిది ప్రాప్తి చేస్తాడు. ఆ కర్మ ఫలితం తన యొక్క దుష్టబుద్ధి అంటే అది బీజరూపం నుండే కర్మ ఫలితం అనేటువంటిది కాలాంతరంలో అనేకానేకంగా అభివృద్ధి చెంది దాని చేత దుఃఖాన్ని పొందుతాడు. అలాగే మంచి పని కూడా ఈ విధంగా సత్కర్మలు చేసినటువంటి వారికి దుఃఖాన్ని కానీ, దుష్కర్మలు చేసినటువంటి వారికి దుఃఖాన్ని కానీ, సత్కర్మలు చేసినటువంటి వారికి సుఖాన్ని కానీ భగవంతుని యొక్క నీతి వలనే కలు నియతి అంటే ఆ యొక్క కొనసాగింపు, అదే ధర్మము, దాని ద్వారానే కలుగుతూ ఉంటుంది. అదే నియతి. ఆ నియతిని ఎవ్వరం తప్పలేము. ఆ దృష్టితోనే ఆ సుఖము కానీ దుఃఖము కానీ మొదలైనవన్నీ కూడా భగవంతుని వలన కలుగుతూ ఉన్నవి అని చెప్పబడింది. ఇంకా కూడా ఇప్పుడు చెప్పబడినటువంటి మార్పులన్నీ కూడా ఎక్కడ ఉత్పన్నమవుతూ ఉన్నవి? మనసునందే కదా పుట్టుకొస్తూ ఉన్నవి ఈ మార్పులన్నీ. అందుకే మనస్సు స్వతహాగా ఎటువంటిది? స్వతహాగా మనసు జడమైనది, కాకపోతే సూక్ష్మమైనది కాబట్టి మనకి ఇప్పుడు కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మము కనపడినంత చక్కగా పదార్థ రూపంలో కనబడదు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేవి. కానీ అవి కూడా జడప్రాయమైనవి. అవి సూక్ష్మమైనటువంటి ఇంద్రియాలు. ఆ సూక్ష్మమైనటువంటి ఇంద్రియాలకు ఆధారంగా ఎవరున్నారు? ఆ యొక్క ఇంద్రియాలకు చేతనావంతము చేసేటువంటి చైతన్య శక్తి ఏదై ఉన్నది? ఆత్మవస్తువే అయి ఉన్నది కదా. ఆ ఆత్మే జీవుని రూపంలో ఉన్నది కదా. ఆ జీవుడే కదా జ్ఞాత అని పిలువబడుతూ ఉన్నాడు. జ్ఞాత మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము ఆకాశతత్వము యొక్క మరి విషయాదులు. ఈ ఆకాశతత్వం యొక్క అంటే పంచభూతాల సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి ఆకాశ అంతరింద్రియాలు అని చెప్పడం. అప్పుడు జీవరూపంలో అజ్ఞానగతుడైనటువంటి వాడు, మా దేహగతుడైనటువంటి జీవుడు అజ్ఞానముతో నిండిపోయి తన స్వరూపాన్ని తాను మరిచినప్పుడు ఆ విధంగా ఈ యొక్క అంతఃకరణ చతుష్టయానికి సమీపంలో ఉన్నటువంటి జీవుడే కదా దేవుడు. అందుకే ఆ యొక్క అంటే మనసునందు ఉత్పన్నమవుతాయి కాబట్టి ఇటువంటి వికారాలు మార్పులు అన్నీ కూడా మనసు వాస్తవానికి అది జడస్వరూపమైనది, దానంతటికి అది స్వయం చలనము కలిగినటువంటిది కాదు. దానికి అది కదలడానికి, అది చైతన్య సత్తా కలిగి ఉండడానికి, చేతన సత్తా కలిగి ఉండడానికి దానికి ఆధారము చైతన్యముకు ఆత్మ వస్తువు అనేది ఉన్నది కదా. అంటే ఇప్పుడు అయస్కాంతము అంటే అందరికీ తెలుస్తుంది, సూదంటు రాయి అన్నా అయస్కాంతమన్నా ఒకటే. అయితే ఈ సూదంటు రాయి సమీపమున సూది అనే ఇనుప వస్తువు కదులుతూ ఉంటుంది. అలాగే ఈ చైతన్య ఆత్మ యొక్క సన్నిధానమునందే ఉంటుంది. జ్ఞాత అంటే జీవుడు, జీవుడే దేవుడు. అజ్ఞానాన్ని వదిలించుకుంటే దేవుడయ్యాడు, అజ్ఞానంతో మిగిలి ఉంటే వాడు శరీరాన్ని సముపార్జించుకొని శరీరగతుడై జీవుడై ఉన్నాడు, వాడు దేవుడే అయి ఉన్నాడు. ఆ జీవుని యొక్క ఆ దేవుని యొక్క సామీప్యము చేతనే ఈ యొక్క జడప్రాయమైన దేహం అనేది స్వయం చలనం కాకపోయినా చేతనత్వం అవుతూ ఉన్నది. ఈ యొక్క అంటే సూదంటురాయి అయస్కాంతం యొక్క సమీ సమీపంలో ఉన్నటువంటి ఇనుప మొక్క ఎలా కదులుతూ ఉన్నదో ఈ చైతన్య ఆత్మ యొక్క సమీపమున సన్నిధానమున ఉన్నటువంటి మనసు కూడా క్రియాత్మకమవుతూ ఉన్నది.
ఈ ప్రకారంగానే మనసుకి దాని యొక్క మరి దాని యొక్క అంతర్గత వికారాలకు పరమాత్మయే ఆధారం కదా. లేకపోతే అది జడప్రాయమైనదే కదా. అది సంకల్పిస్తుంది, సంకల్పం ప్రకారం క్రియలు అనేటువంటిది చేపట్టుతుంది. అది సంకల్పించడానికి ముందు అది జడమే, కానీ అది క్రియాత్మకం అవడానికి కారణం ఎవరు? సామీప్యంలో ఉన్నటువంటి దైవస్వరూపము ఆత్మవస్తువే కదా. ఆ విధంగా మనసు ఎప్పుడైతే క్రియాత్మకమైందో దాని యొక్క అంతర్గతమైనటువంటి మార్పులకు కూడా పరమాత్మయే కదా ఆధారం. కాబట్టి ఇటువంటి దృష్టి కలిగి ఉండాలి. అంటే ఇలా చెడు చేసినా మంచి చేసినా కూడా మానసిక సంకల్పాలు దుష్టమైన సత్సంకల్పాలైనా ఇవన్నీ కూడా పరమాత్మల వలననే కలుగుతూ ఉన్నవి అని అందుకు చెప్పబడింది. అంతేకాని వాటి సంబంధమైనటువంటి కర్తృత్వం కానీ ప్రేరకత్వం కానీ ఆత్మకు అంటే భగవంతునికి లేదు. ఇలా చెడు చేయు, ఈ ఇలాగా చేసినటువంటి ప్రతి కర్మకు కూడా కర్తృత్వాన్ని వహించు అని ఏమాత్రం ప్రేరణ చేసేటువంటి విషయం ఆ భగవత్తత్వమైనటువంటి ఆత్మకు లేదు. ఎలాగంటే ఇప్పుడు దానికి ఒక చిన్న ఉదాహరణ. సూర్యుడు ఉన్నాడు. ఈ సూర్యునికి ఈ దృశ్యంలో జరిగేటువంటి ఈ జగత్తులో జరిగేటువంటి క్రియల యందు కానీ ఈ నాటక దీపానికి కానీ నాటకమందు కానీ కర్తృత్వాలు లేనట్లు కానీ. ఎలాగంటే ఇప్పుడు సూర్యుడున్నాడు, ఒరే నువ్వు ఈ పని చేయవు, నువ్వు ఇలా ఉండు, నువ్వు ఈ పదార్థం తీసుకో, నువ్వు ఈ హత్య చేయి, నువ్వు ఈ దొంగతనం చేయి, నువ్వు చక్కగా బుద్ధిగా ఉద్యోగం చేసుకో, నువ్వు అధికారం చేపట్టు, నువ్వు కీర్తి ప్రతిష్టలు కాంచు అని సూర్యుడు ఎవరికైనా సరే సూచన మాత్రకంగా అయినా తెలియజేస్తూ ఉన్నాడా? సర్వేక సమస్తానికి సమానంగా వెలుగును ప్రసాదిస్తూ ఉన్నాడు, ఆ ప్రకాశకత్వాన్ని సమానంగా పంచుతూ ఉన్నాడు. అంతేకాని జగ అదే సూర్య వెలుతురులో క్రీ కీర్తి ప్రతిష్టలు చేసుకునేదానికి, పదవులు సాధించుకోవడానికి, ఉద్యోగాలు చేసేదానికి, జీవనభృతి చేసేదానికి, కూలీనాలి చేసుకునేదానికి అనేక రకాలైనటువంటి కోటి పనులైనా కూటి కోసమే బహుకృత వేషం, ఉదర పోషణార్థం బహుకృత వేషం, శరీరాలను పోషించుకునే నిమిత్తం. అంటే హత్యలు చేయవచ్చు, దొంగతనాలు చేయవచ్చు, ఒకరిని ఇబ్బంది పెట్టవచ్చు, లేదా ఇంకా కాముకమైనటువంటి క్రియలను చేపట్టవచ్చు, లేదా ఇంకా కూడా అనేక మంది దీనజనులను ఉద్ధరించవచ్చు, పుణ్యక్షేత్రాలు సందర్శించవచ్చు, పుణ్యనదుల్లో స్నానాలు చేయవచ్చు. అంటే మంచి చెడు మిశ్రితమైనటువంటి క్రియలు వారికి సంబంధించినటువంటి క్రియలు వారు చేస్తూ ఉన్నారే కానీ నా ప్రకాశమునందు నేనిచ్చేటువంటి ఈ కాంతి యందు మీరు ఇదే చేయవలయు, ఇదే చేయకూడదు అని ఏమన్నా సూర్యుడు శాసించడం కానీ, ఆసరా ఇవ్వడం కానీ, సూచకత్వం కానీ ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. అలాగే ఇప్పుడు నాటకం వేసేటువంటిటప్పుడు నాటకాలకి ముందు దీపాలు పెడతారు. అంతకుముందు కాగడాలు వెలిగించి పెట్టేవాళ్ళు. ఇప్పుడు విద్యుత్ దీపాలు అనేటువంటివి, కరెంటు అనేది విస్తారంగా అభివృద్ధి చెందింది కాబట్టి ఇది వేరు. అంతకుముందు నాటకాలు వేసేటప్పుడు దీపాలు పెట్టేవాళ్ళు. ఆ దీపానికి నాటకమందు ఒకవేళ ఇప్పుడు విద్యుత్ దీపాలైనా సరే అనేక రంగుల లైటింగు అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ వెలిగించేటువంటి లైటింగుకి మరి వాడు వేసేటువంటి ఆ నాటకానికి కానీ, ఆ సినిమా కానీ, ఆ మరి యాక్టింగుకు కానీ, ఆ చెప్పేటువంటి డైలాగ్స్ కానీ, ఆ దీపానికి కానీ ఏదైనా సంబంధం ఉన్నదా? నా వెలుగులో నువ్వు ఇదే చేయాలి అని ఆ దీపం అవతల వాడిని నటుణ్ణి శాసిస్తుందా? ప్రేరేపణ చేస్తుందా? నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు, ఇలా ఎందుకు చేయడం లేదు అని ప్రేరేపణ చేస్తుందా? లేదు. ఎందుకు అంటే నాటకం ఆడేటప్పుడు నాటక దీపానికి కర్తృత్వం లేనట్టే ఈ జగత్ సంబంధమైనటువంటి క్రియలకు క్రియల యందు సూర్యునికి కర్తృత్వం లేనట్లే ఈ విధంగానే పరమాత్మ వలననే కలిగింది అని చెప్పడం మంచి కానీ చెడు కానీ అని చెప్పబడిందే కానీ వాని యొక్క సంబంధమైనటువంటి కర్తృత్వం కానీ ప్రేరకత్వం కానీ ఆ యొక్క భగవంతునికి ఆ మనుజులు చేసేటువంటి పాప పుణ్య కర్మలకు ఈయన యొక్క ప్రేరకత్వం కానీ కర్తృత్వం కానీ లేనే లేవు అనే చెబుతూ మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తదా మద్భావ మానస జాత ఏషాం లోకాయి మహాప్రజాః. లోకమునందు ఈ ప్రజలు ఎవరి యొక్క సంతతి అయి ఉన్నారు అంటే ఈ లోకమునందు ఈ ప్రజలంతా కూడా అది మా తల్లిదండ్రులు ఫలానా వారు, వాళ్ళ తల్లిదండ్రులు ఫలానా వారు, వారి తల్లిదండ్రులు, ఈ విధంగా ఎంచుకుంటూ పోతే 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 చిట్ట చివరికి ప్రప్రథమములో ఆ యొక్క చతురాననుడు బ్రహ్మ ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుడే మూలంగా గోచరిస్తాడు. అయితే ఇవి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎవరి సంతానమై ఉన్నారు అంటే అటువంటి పూర్వీకులైనటువంటి సప్త మహర్షులు కూడా. సప్తర్షులు మొట్టమొదట బ్రహ్మ బ్రహ్మదేవుని నుండి ఉత్పన్నమైనటువంటి వారు అంటే నలుగురు సనకాదులు నలుగురు ఉత్పన్నమయ్యారు. ఏ సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అనబడేటువంటి సనక సనందులు అని చెప్తారు. ఈ నలుగురిని కూడా ఉత్పన్నం చేసి మీరంతా ప్రజా సృష్టి గావించండి అని బ్రహ్మదేవుడు వాసిస్తే ఈ ప్రజా సృష్టి మా వలన కాదు అని వారు యజ్ఞయాగ కర్మలకు కర్తవ్యాలకు అన్నింటికీ దూరంగా ఉండి తపశ్చర్యను మాత్రమే చేసుకుంటూ వారిని వారు తరింపజేసుకున్నారు. శరీరాన్ని ఉద్భవించినా కూడా సర్వవ్యాపకమునందు సంలీనమయ్యారు సనక సనందనాదులు. ఇక రెండవది సప్తర్షులు. వాళ్ళు ఏడుగురు. ఎవరు వాళ్ళు అంటే అంగీరసుడు, అత్రి అంగీరసుడు, పులహుడు, పులస్త్యుడు, మరీచి, క్రతువు, వశిష్ఠుడు. వీరంతా కూడా సప్తర్షులు. అంటే ఏడుగురు బ్రహ్మదేవుని చేత బ్రహ్మ మానస పుత్రులు. బ్రహ్మదేవుని యొక్క మానసిక సంకల్పం ద్వారా ఉత్పన్నమైనటువంటి శరీరాలు వీరివి.
అని చెబుతూ వీరి యొక్క శరీరాలతోటి వారు ఇక ఉత్పన్నం చేశారు. ఏది? ప్రజా వృద్ధి అనేటువంటిది కొంత ఉత్పన్నం చేశారు. తర్వాత ఇక పద్నాలుగు మంది మనువులు, వీరు కూడా బ్రహ్మం ద్వారానే, ఆ చతురానుడైనటువంటి బ్రహ్మదేవుని ద్వారానే ఉత్పన్నమయ్యారు. అంటే సప్తర్షులు ఏడుగురు, సనకాదులు నలుగురు, మనువులు పద్నాలుగు మంది నలుగురు. ఏ విధంగా చతుర్దశ భువనాలకు చతుర్దశ నాలుగు పద్నాలుగు మంది మనువులు. వారిలో మొదటివాడు స్వయంభువుడు, రెండోవాడు స్వారోచిషుడు, మూడోవాడు ఉత్తముడు, నాలుగోవాడు తామసుడు, ఐదోవాడు రైవతుడు, ఆరోవాడు చాక్షుషుడు, ఏడోవాడు వైవస్వతుడు. ఇప్పుడు మనం ఏ మన్వంతరంలో ఉన్నాం? వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఇంకా రాబోయేటువంటివి అంటే ఎనిమిదో వాడు సావర్ణి, తొమ్మిదో వాడు దక్ష సావర్ణి, పదో వాడు బ్రహ్మ సావర్ణి, పదకొండో వాడు ధర్మ సావర్ణి, పన్నెండో వాడు రుద్రసావర్ణి, పదమూడో వాడు దేవసావర్ణి, పద్నాలుగో వాడు ఇంద్రసావర్ణి అనేటువంటి పద్నాలుగు మంది మనువులను కూడా సృష్టి చేశారు. వీరంతా కూడా ఎప్పటి వారు? పూర్వీకులు. అంటే ఈ ప్రజాస బాహుళ్యం వీరందరికీ కూడా మొదటివారు. వీరంతా కూడా సప్తర్షులైన, సనకాదులైన, మనువులైన వీరంతా కూడా బ్రహ్మము నుండి నేరుగా ఉత్పన్నమైనటువంటి వారు. బ్రహ్మదేవుని యొక్క మానసికమైనటువంటి దానితో ఉత్పన్నమైనటువంటి దేహాలు వీరివి. అయితే వీరు భగవంతుని యొక్క సంకల్పము చేతనే ఉద్భవించారు. వీరి నుండే కదా ప్రపంచంలోని జనులందరూ కూడా పుట్టుకొచ్చారు. ఇక వీరు మన అంటే మన ప్రజానీకానికి, మానవులకి అంతేకాదు సమస్త చరాచర ప్రాణికోట్లకు మొత్తానికి కూడా వీరే మూల పురుషులు. ఉపాధి భేదాలు కావచ్చు, జంతువులు, జాలాలు, సరీసృపాలు, వృక్షాలు, నదీ నదాలు, సముద్రాలు, పీఠభూములు, కొండలు, పర్వతాలు, ఇవన్నింటికీ కూడా మూల పురుషులు ఎవరు అంటే ఈ యొక్క ఏడు మంది ఈ సప్తర్షులు, పద్నాలుగు మంది ఈ మనువులు. ఈ మనువుల ద్వారానే సర్వేక సమస్తము కూడా ప్రపంచము ఉత్పన్నమైనది. ప్రపంచంలో పుట్టినటువంటి మొట్టమొదటి మనువుల ద్వారానే సర్వ ప్రజలు కూడా ఉత్పన్నమయ్యారు. వీరంతా కూడా సర్వ ప్రజానీకానికి, సర్వ సృష్టికి, సర్వ ప్రాణికోట్లకు కూడా వీరంతా పూర్వీకులు. వీరు దేని ద్వారా ఉత్పన్నమయ్యారు? మనువులు కానీ, సనకులు కానీ, సనక సనందనాదులు కానీ, సప్తర్షులు కానీ, అంటే వీరంతా కూడా బ్రహ్మదేవుని నుండి భగవంతుని యొక్క సంకల్పం ద్వారా ఉద్భవించిన వారే కదా.
వీరి ద్వారే సర్వప్రపంచంలోని జనులందరూ కూడా పుట్టారు కదా. అంటే ప్రతి ఒక్కరికి వీరే మూల పురుషులు అనే భావం. వీరంతా కూడా భగవంతుని యొక్క భావాన్ని కలిగి ఉన్నవారే అయి ఉన్నారు. అంటే భగవంతుని పట్ల భక్తి కలిగి ఉన్నారు. దాని ద్వారా ఆత్మజ్ఞానము సత్యమైన, స్థిరమైన, శాశ్వతమైన, నిత్యమైన స్వయం జ్యోతి స్వరూపమైన ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉన్నారు అనే కదా అర్థం గోచరిస్తూ ఉన్నది. అందుకే మనకి ఈ విధంగా తెలియజేశారు. భగవంతుడు అపార సంపన్నుడని, సంకల్పం చేతనే అతడు జనులను కానీ లోకాలను కానీ సృష్టింపగలడని మానస జాతాహ అనే వాక్యము చేతనే తెలుస్తూ ఉన్నది. ఇక్కడ పేర్కొనబడినటువంటి సప్తఋషులు మొదలైనటువంటి వారినందరినీ కూడా భగవానుడు తన యొక్క స్వయం సంకల్పము చేతనే సృష్టించిన వారయ్యారు. అటువంటి సర్వశక్తిమంతునికి కూడా నమస్కారాలు, అంజలి ఘటించి వారి పట్ల భక్తి భావము కలిగి ఉండడమే కదా జీవుల యొక్క కర్తవ్యం. ఎందుకు మనందరికీ ప్రథమ పురుషుడు పరమాత్మయే అనేటువంటి విషయం బోధితమైన తర్వాత మనమంతా కూడా సర్వశక్తివంతమైనటువంటి పరమాత్మ దేవునికి నమస్కారము చేస్తూ వారి పట్ల భక్తి భావాన్ని కలిగి ఉండడమే సర్వ జీవుల యొక్క కర్తవ్యము అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.